ఈ సంవత్సరం కాలభైరవ అష్టమి ఇరవై ఎనిమిది నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న వస్తుంది. మీరు పడే కష్టాలన్నీ తొలగిపోయి బయటకి వస్తాం. ఎలాంటి కష్టాలు వస్తాయో తెలీదు చాలామందికి. అలాగే ఎలాంటి శని ఉన్నా, ఎలాంటి శని అయినా, కాలదోషమైనా, నాగదోషమైనా ఈ కాలాలన్నిటికీ ఈ పరిహారం చేయడం ద్వారా తొలగిపోతుంది అని అందరూ ఈ పరిహారాలు, ఈ పూజ విధానం ఈ కాలభైరవి అష్టమి రోజున తప్పకుండా పాటిస్తారు. తెలియని వాళ్ళు ఈ ఒక్క ఈసారి మీరు ప్రయత్నించి చూడండి, ఈ పూజ చేసి చూడండి, తప్పకుండా రిజల్ట్ మీరే చూస్తారు. కాలభైరవ అష్టోత్తరం కానీ కాలభైరవ పూజ కానీ చేసినట్టయితే ఎంతటి శుభ ఫలితాలు కలుగుతాయి కలుగుతాయో మీరే నమ్మి చేసి చూడండి. పురాణాల్లో చెప్పిన పూర్వీకులు కాలభైరవుడే కాలాన్ని శాసిస్తాడు అని, అలాగే పరమశివుడే కాలభైరవుని రూపంలో అవతారం తీసుకున్నాడు అని మన పూర్వీకులు చెప్పిన మాట. మీకు ఒక్క విషయం తెలుసా? కాశీకి వెళ్ళాలి అన్నా కూడా, కాశీలో ఉండాలి అన్నా కూడా కాలభైరవుని అనుగ్రహం ఉంటేనే మనం వెళ్ళగలం, ఉండగలం అక్కడ. అలాగే ఏం చేయాలి అంటే ప్రసాదం నైవేద్యంగా ఏం చేయాలి, కాలభైరవునికి ఇష్టం ఏమిటి అంటే ఆ రోజు మనం కుక్కని పూజిస్తామన్నమాట. మన వీధుల్లో కుక్కలు ఉంటాయి కదా, దానికి ఏదైనా ఫుడ్ పెట్టాలి. ఆ ఫుడ్ ఏం పెట్టాలి అనేది, అలాగే మీరు ఇంట్లో చేసుకునే పూజకి ప్రసాదంగా ఏం పెట్టుకోవాలనేది చూసేద్దాం. పొట్టు మినపప్పును రాత్రినే నానబెట్టుకొని గారెలు వేసుకొని నైవేద్యంగా సమర్పించుకోండి. అందులో కొన్ని తీసుకెళ్ళి బయట మీ కుక్క మీ దగ్గరలో ఉన్న కుక్కలకి అలా పెట్టండి. తర్వాత కొన్ని నై కొన్ని పక్కన వాళ్ళకి ప్రసాదంగా పంచుకొని అలాగే మీరు కూడా వాటిని తినండి. ఎనిమిది సార్లు కాలభైరవ అష్టకం పారాయణం చేయండి. అష్టోత్తరం ఉంటుంది కదా, అది కూడా చదవండి. గారెలు కొన్ని ప్రసాదంగా పెట్టుకొని అందులో కొన్ని కుక్కకి పెట్టండి. అలాగే ప్రసాదంగా ఎవరికైనా పంచిపెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తినండి తప్పకుండా. అలాగే పరిహారం ఏం చేయాలి అంటే ప్రొద్దున్నే మీరు లేవగానే ఐదు నిమ్మకాయలు తీసుకోండి. అలా ఐదు నిమ్మకాయలు తీసుకొని దానికి నాలుగు పక్కల లవంగాలు గుచ్చండి. నాలుగు లవంగాలు గుచ్చి వాటిని నది మీకు దగ్గరలో ఉన్న నది దగ్గరికి, కాలువ దగ్గరికి అలా వెళ్ళి ఆ ఐదు నిమ్మకాయలని ఒక చేతిలో పట్టుకొని ఏడు సార్లు క్లాక్ వైజ్, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్లో తిప్పండి. అంటే ఎడమ సైడ్ నుండి ఏడు సార్లు, కుడి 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 సైడ్ నుండి ఏడు సార్లు తిప్పి వాటిని కా కాలువలో పడేయండి. పడేశాక తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి తలస్నానం చేసి తలంటు స్నానం తలంటు స్నానం చేసి పూజ చేసుకోండి. నేను చెప్పిన పూజ ఉంది కదా, ఆ పూజ చేసుకోండి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఒకటి కుష్మాండ దీపం, అంటే గుమ్మడికాయలో పెట్టుకునే దీపం కూడా చాలా చాలా ప్రత్యేకం. దీని ప్రత్యేకత అష్టమి, పౌర్ణమి, అమావాస్యలకి వెలిగిస్తారు ఈ కుష్మాండ దీపాన్ని. ఎలాంటి దృష్టి దోషం, శని దోషం, నరఘోష, నరపీడ లాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ దీపం పెట్టుకుంటే మీరు దాంట్లో నుండి బయటపడతారు. ఒక విస్తారాకు వేసుకొని పసుపు రాసి పద్మం ముగ్గు పెట్టుకొని పసుపు బొట్టు పెట్టి మూడు గుప్పిళ్ళ కల్లా ఉప్పులు తీసుకొని ఆ ఇస్తార్లో వేసుకొని పరుచుకున్న తర్వాత నవధాన్యాలు వేసుకొని గుమ్మడికాయను రెండు సగానికి కట్టి చేసుకొని మధ్యలో ఉన్న గుజ్జును తీసేసి పసుపు బొట్టు పెట్టుకొని అందులో నవధాన్యాలు వేసి నువ్వుల నూనె వేసుకొని రెండు వత్తులు వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు కాలభైరవ అష్టకాన్ని తప్పకుండా చదవాలి. ఈ దీపం కాలభైరవుడికి ఎంతో ప్రీతికరం కాబట్టి గుడిలో కుదరని వాళ్ళు ఇంట్లో అయినా వెలిగించుకొని పూజ చేసుకోండి. ఇలా చేస్తే మీకు ఎంతటి కష్టం ఉన్నా సరే ఇట్టే తీర్చేస్తాడు కాలభైరవుడు. కాలభైరవుడికి మనం ఈ పూజ చేస్తే తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెలాంటి వీడియోస్ కావాలో.